ప్రేమ ఎంత మధురం పార్ట్ టెన్, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. అలౌకికకు శ్రీకృష్ణ తనను ప్రేమిస్తున్నట్టు చెప్పిన రోజు జరిగిన సంగతులన్నీ కళ్ళ ముందు కదిలాయి. కాంపౌండర్ వచ్చి రంగారావు గారికి పర్వాలేదని చెప్పాక గుండె ధైర్యంగా కూర్చుంది అలౌకిక. శ్రీవల్లి అలౌకిక వంక, రంగారావు గారి వంక మార్చి మార్చి చూడసాగింది. శ్రీకృష్ణని అసలు వీళ్ళు ఇద్దరూ క్షమిస్తారా జీవితంలో అని బాధపడసాగింది. అందమైన ప్రేమ పిపాసికుడు మా బంధువర్గం మొత్తంలో ఎక్కడ వెతికినా దొరకడు, అంత ప్రేమించేవాడు. నేనైతే ఏం చెక్క అదే వంక అని అతనితో చెక్కేసేదాన్ని. దేవదాసిలా ఈమె ఫోజ్ ఏమిటో సినిమాల్లో ఎస్వి రంగారావు గారిలాగా గంభీరమైన రోజుతో పెద్దనాన్న ఏమిటో అసలు అర్థం కావట్లేదు. పెద్దమ్మకైతే పాపం ఇష్టమై శ్రీకృష్ణ అంటే అంటూ శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంది. ఆ సమయంలో సుజాత రెండుసార్లు ఫోన్ చేసింది శ్రీవల్లికి. ఫోన్ సైలెంట్లో దూరంగా ఉండేసరికి శ్రీవల్లికి తెలియదు. ఈలోపు ల్యాండ్లైన్ ఫోన్ వచ్చింది. వల్లి వాళ్ళమ్మకు బాగోలేదు, హాస్పిటల్లో పెట్టారట, అర్జెంటుగా రమ్మని. అర్ధరాత్రి పదకొండు దాటింది. శ్రీవల్లి ఒక మాట చెబుదామని అనుకుంటూ ఎదురింటి వైపు చూస్తే తాళాలు వేసి ఉన్నాయి. ఇలాంటి గందరగోళంలో రిస్క్ తీసుకోలేక శ్రీవల్లి ఊరు బయలుదేరారు. శ్రీవల్లి ఫోన్ ఆటోలో పడిపోయింది. కంగారులో సుశీల గారు కూడా ఫోన్ తీసుకోలేదు. అందువల్ల సుజాత గారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా వీరికి ఫోన్ అందలేదు. రంగారావు గారు అందరూ ఊరు బయలుదేరడమే. రంగారావు గారి స్నేహితులు వాళ్ళ ఇంటికి వచ్చారు. తాళాలు పని మనిషికి ఇచ్చామని చెప్పారు. ఆ రోజు సుధా సుజాత గారు చూసిన అప్పుడు ఇంట్లో ఉన్నది వాళ్ళే. శ్రీకృష్ణకి యాక్సిడెంట్ జరిగిందని ఇప్పటికీ తెలియదు వాళ్ళకి. ఎందుకంటే అందరూ శ్రీవల్లి వాళ్ళ ఊర్లోనే ఉన్నారు. శ్రీవల్లి వాళ్ళ అమ్మగారికి నయమయ్యే రెండు రోజులకి హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చేశారు. రంగారావు గారి ఫ్యామిలీ బయలుదేరుతుంటే ఎప్పుడు వెళ్తారు, ఉండండి, అక్కడికి వెళ్ళి మాత్రం చేసేదేముంది, రంగారావు గారికి కూడా బాగోలేదు కదా అని ఇక్కడే ఉండండి అంటూ బ్రతిమాలారు అందరూ. సరే అని ఉండిపోయారు. ఒకరోజు భోజనాలయ్యాక శ్రీవల్లి వాళ్ళ అమ్మ మాట్లాడుతూ, బావగారు పిల్లల్ని బయట సంబంధానికి ఇవ్వాలంటే ఈ రోజుల్లో చాలా భయం. ఆస్తి ఉంది, కుర్రోడు బాగున్నాడని ఇచ్చారు. మా తోడికోడల వాళ్ళ అమ్మాయిని వాడు నిష్ఠ దరిద్రుడు, శాడిస్ట్ పిల్లని నానా బాధలు పెట్టాడు. కోర్టు ద్వారా విడాకులు అడుగుతున్నా ఇవ్వడం లేదు. వాడికి డబ్బులు ఇస్తే సంతకం పెడతాడట. అక్కడున్న పోలీసులు, లాయర్లు అందరూ వాడికి తెలుసు. ఎందుకో ఆ విషయం విన్నాక నాకు బీపీ పెరిగి హాస్పిటల్లో జాయిన్ అయ్యాను అని చెప్పింది. సుశీల కూడా బాధగా చూసింది. నిజమే అక్క, మనక ఉన్నది ఒక్కొక్క ఆడపిల్ల, అలాంటి అనుభవాలు మనకు గాని జరిగితే భరించలేము అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది. ఆ విషయం అందరికీ బాధ అనిపించింది. నిజం బావగారు, తెలియని వాళ్లకు పిల్లలని మనం ఇవ్వకూడదు. అలౌకిక కూడా తెలిసిన సంబంధం చేసేద్దాం. అలాగే శ్రీవల్లికి కూడా అంది బాధపడుతూ శ్రీవల్లి వాళ్ళమ్మ. అలాగే చేద్దామమ్మా, నువ్వు బాధపడకు అన్నారు రంగారావు గారు. ఆ రాత్రి రంగారావు గారు ఏమి ఆలోచించుకున్నా మరుసటి రోజు టిఫిన్ కార్యక్రమాలు అయ్యాక ఒక విషయం చెప్పారు. నిజమే, శ్రీకృష్ణ చాలా మంచివాడు, మన ఇంటి ముందున్నవాడు, అన్ని విషయాల్లో వాళ్ళు మనకి సరిపోయిన వాళ్ళు, పైగా అలౌకిక అంటే ఇష్టమని ధైర్యంగా నాతోనే చెప్పాడు. నా కూతురితో కూడా చెప్పలేదంటే పెద్దలను గౌరవిస్తాడు అతను, అందుకే నాకు చెప్పాడు. అలౌకిక, నీకేదైనా ఇబ్బంది ఉందా అతనిని పెళ్లి చేసుకోవాలంటే అని అడిగారు రంగారావు గారు. ఇబ్బంది ఏముంటుంది పెదనాన్న, మంచి విషయమే కదా అంది శ్రీవల్లి నవ్వుతూ. అలౌకిక, నీ అభిప్రాయం చెప్పన్నారు రంగారావు గారు. మీ ఇష్టమే నా ఇష్టం నాన్న, మిమ్మల్ని ఎదిరించారని బాధ తప్పితే ఇంకే బాధ లేదు అంది అలౌకిక తల వంచుకొని. ఓసిన అంజలి దేవో, చచ్చిపోతున్నాను పాత సినిమా హీరోయిన్లా నీ ఫీలింగ్స్ నువ్వు, అమ్మో అంటూ శ్రీవల్లి మనసులోనే అనుకుంది అలౌకికను. నేనైతే ఎగిరి గంతేసేదాన్ని, అసలు బయటపడదు, దీన్ని అర్థం చేసుకోవడం నా వల్ల కాదు దేవుడా అంటూ మనసులోనే తల బాదుకుంది శ్రీవల్లి. అది ఎదిరించడం కాదమ్మా, నీపై ఉన్న ప్రేమ వల్ల అలా మాట్లాడాడు. అన్ని సంవత్సరాల నుంచి అక్కడున్నారంటే వారి వల్ల ఒక ఇబ్బంది మనం పడలేదు. నిన్నెన్నోసార్లు బాధ్యతగా ఇంటికి తీసుకొచ్చాడు, నిజంగా మంచివాడు శ్రీకృష్ణ అన్నారు రంగారావు గారు. ఆనందంతో సుశీల గారికి నోట మాట రాలేదు. భర్త వైపు ఆనందంగా చూస్తుంది. అమ్మయ్యా, అలౌకిక గురించి ఇక ఏ దిగులు లేదు నాకు అనుకుంది మనసులో సంతోషంగా సుశీల. ఇక అక్కడి నుంచి మొదలైంది మన అలౌకికలో మార్పు. తిండి తినదు, నిద్రపోదు, ఎప్పుడు చూసినా ఎదురుగా శ్రీకృష్ణ. ఒకరోజు అలాగే సిటౌట్లో కూర్చుంటే ఎదురుగా శ్రీకృష్ణ నిజంగానే కనిపించాడు. కళ మాయ అనుకుంటూ శ్రీవల్లిని పిలిచి, నీకు ఎదురుగా ఎవరైనా కనిపిస్తున్నారా అని అడిగింది అలౌకిక. శ్రీవల్లి చూసి కూడా చూడనట్టు నటించి, లేదే, ఎవరూ కనిపించడం లేదు నాకు అంది మనసులోనే నవ్వుకుంటూ. అయినా ఈయనేంటబ్బా ఇక్కడ అని అనుకుంది శ్రీవల్లి. వెంటనే ఎదురింటాంటికి ఫోన్ చేసి మ్యాటర్ అంతా లాగేసింది. కాసేపు అలౌకికను ఏడిపించి తర్వాత శ్రీవల్లి నిజం చెప్పింది. అవునా, భలే విచిత్రంగా ఉంది కదూ అంది నవ్వుతూ అలౌకిక. నీకు చిత్రంగానే ఉంది, కానీ గురువుగారి ముఖంలో మనం కనిపించినంత ఆనందమేమీ కనిపించలేదు. మరి అయ్యగారి ఆలోచనలో ఏముందో అని మనసులో అనుకుని, వీరిద్దరి గోల నాకు అప్పగించావేమిరా ఏడుకొండలవాడా అనుకుంది శ్రీవల్లి. నా వికాస్తో ప్రేమ పాఠాలలో ఉన్న నాకు ఈ డిస్టర్బెన్స్ ఏమిటో అనుకుంది శ్రీవల్లి. ఇక ఆ రోజు శ్రీకృష్ణ వచ్చే సమయానికి కావాలని బైక్తో అక్కడికి వెళ్ళారు అక్క చెల్లెళ్ళు. శ్రీవల్లి చాటున ఉంది. శ్రీకృష్ణ తన బైక్ ఎక్కించుకోలేదు అలౌకికను. బైక్ స్టార్ట్ చేసిచ్చి వెళ్ళిపోయాడు. అతని వెంట వెళ్ళిపోయింది అలౌకిక. శ్రీవల్లిని మర్చిపోయి ఇంటికి వచ్చాక బాగా ఏడిపించింది అలౌకికను. ప్రేమలో డీప్గా పడిపోయావే అక్క, హెల్ప్ చేస్తున్న చెల్లిని కూడా మర్చిపోయి వచ్చేసావు అని శ్రీవల్లి ఒక రకంగా ముఖం పెట్టేసరికి అలౌకిక అందంగా నవ్వింది. ఇక ఎదురింటి సిటౌట్ వైపు చూస్తుంటే ఆ ఇంటి కళ వాళ్ళ అబ్బాయి కనిపిస్తున్నాడు. మధ్యలో ఈ గోల ఏంటి అంది అలౌకిక. అబ్బా, హీరో గారి పదిహేనేళ్ళు బాధపడ్డారు శ్రీకృష్ణ.
గారి కోసం పదిహేను రోజులు కూడా భరించలేకపోతున్నావే నువ్వు అంటూ పెద్దగా అనే నవ్వేసింది శ్రీవల్లి. ఎందుకే శ్రీకృష్ణ గారు అదో మాదిరిగా ఉంటున్నారు కోపంగా అంది అలౌకిక. వారం రోజుల ప్రేమకే నీవు నన్ను మర్చిపోయి బైక్ వేసుకొని వచ్చేసావు. పదిహేనేళ్ల ప్రేమ అతనిని కించపరిస్తే ఆ మాత్రం బాధ ఉండదా? తండ్రి కూతురు ఇద్దరు ఎలా అంటే అలా మాట్లాడారు, ఒకసారి గుర్తుకు తెచ్చుకో అంది శ్రీవల్లి. అంటే ఇక నన్ను ఇష్టపడరా అంది అలౌకిక బాధగా. అబ్బా, ఎక్కువ ప్రేమ ఉంటే అంతేలే, ఎందుకు ఇష్టపడడు? కాకుంటే నువ్వు కష్టపడాలి అతన్ని ఇష్టాన్ని తెలుసుకోవాలంటే. వాన వచ్చినప్పుడు ఎప్పుడు ఇద్దరూ కలిసేవాళ్ళు ఏదో రకంగా అని చెప్తున్నావు కదా, వాన వచ్చినప్పుడు ప్రయత్నిస్తూ ఉందాం, చక్కగా రెడీ అవ్వు, తిక్క పెరిగిపోవాలి అబ్బాయికి, రాత్రి నిద్ర కూడా ఉండకూడదు, ఒకవేళ నిద్రపోయినా కలలో కూడా నువ్వే రావాలి అంటే అతను చూసినప్పుడు చక్కగా నవ్వాలి అంది శ్రీవల్లి. అలౌకిక నవ్వి ఇలా నవ్వనా అంది పళ్ళన్నీ బయటపెట్టి. దయచేసి ఇలా నవ్వకే అక్క, నిన్ను ప్రేమించడం మానేసి పక్కనున్న నన్ను ప్రేమిస్తాడేమో అని భయం అంది కిలకిలా నవ్వుతూ శ్రీవల్లి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. అబ్బా, నాకు అసలు ఇలాంటివి తెలియదే అంది అలౌకిక. బాగా తెలుస్తాయి, అయ్యి ఒకరు చెప్పేవి కావు, ఎవరి స్టైల్ వారికి ఉంటుంది, నీ స్టైల్లోనే నువ్వు వెళ్ళు అంటే అతను కనిపించగానే నీకెలా అనిపిస్తే అలాగే ఉండు అంది శ్రీవల్లి. అతను కనిపిస్తే ఎలా ఉంటున్నానో నాకే తెలియడం లేదే అంది అలౌకిక. వెరీ గుడ్, ప్రేమ పాఠాల్లో మొదటి అధ్యాయం బాగానే వంట పట్టింది నీకు అంది శ్రీవల్లి నవ్వుతూ. రంగారావు గారు సుశీల గారు ఊరు వెళ్ళిపోయారు. అలౌకికను ఉండమని బతిమాలింది శ్రీవల్లి. ఇక్కడ పెద్దవాళ్లతో మాట్లాడి పెళ్లి ఫిక్స్ చేస్తాం అని చెప్పారు రంగారావు గారు. సుశీల చెప్పింది, మూడముంది, ఈ మూడు నెలలు ఆగండి, అసలు విషయాలు ఏమీ ఎత్తవద్దు అని చెప్పింది. అలాగే కానీ అన్నారు రంగారావు గారు. తెల్లారింది. శ్రీకృష్ణ బయట కన్నా కనపడరే, కింద ఆంటీ వాళ్ళు ఊరు వెళ్ళినట్టున్నారు, కార్ లేదు అంది శ్రీవల్లి. శ్రీవల్లి నాన్నగారు షాప్కి వెళ్ళిపోయారు, టాబ్లెట్ వేసుకొని పడుకున్నారు శ్రీవల్లి అమ్మగారు. శ్రీవల్లి సైగ చేసి ఒకసారి చూసి వస్తాను అని శ్రీకృష్ణ రూమ్కి వెళ్ళింది. తలుపు కొట్టింది. తలుపు తీసిన శ్రీకృష్ణ అలానే వెళ్ళి మళ్ళీ మంచంపై పడుకున్నాడు. అరే, జ్వరం బాగా వచ్చినట్లుంది అనుకుంది శ్రీవల్లి. పాపం సుజాత ఆంటీ గారాల బిడ్డడు. సిటౌట్లోకి వచ్చి అలౌకికను పిలిచింది రమ్మని. నాకు భయం అని సైగ చేసింది అలౌకిక. గుద్దుతా అన్నట్లు సైగ చేసింది శ్రీవల్లి. లోపలికి వెళ్ళి చూసింది. పిన్ని పడుకున్నారు. సర్లే అని వెళ్ళింది అలౌకిక. మూలుగుతూ ఉన్నారు శ్రీకృష్ణ. మగతలో కలవరిస్తున్నారు. ఒకసారి చెప్పానుగా, మళ్ళీ ఎందుకొస్తావు? ఒక్కసారిగా రూమ్లోకి వచ్చేది ఆగిపోయింది అలౌకిక ఆ మాటలకి. నా కలలోకి రాకు రాకు అంటున్నాడు శ్రీకృష్ణ.
ఏమైంది, కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నాడు అంది అలౌకిక. ఇంత తెలివిగల దానివి నా అక్కగా ఎందుకు పుట్టావే అని తల కొట్టుకుంది శ్రీవల్లి. పాపం జ్వరం అనుకుంటా కదా అంది అలౌకిక జాలిగా. లేచేసరికి ఇలాగే చూడు, దెబ్బకి బయటకి పొమ్మని అరుస్తాడు. ఏదో వీధిలో కుక్కపిల్లకి కాలుకు దెబ్బ తగిలితే చూసిన చూపు చూస్తావేంటి పిచ్చిమొద్దు అని కేకలేసింది శ్రీవల్లి. పక్కనే థర్మామీటర్ ఉంటే టెంపరేచర్ చూసింది శ్రీవల్లి. టాబ్లెట్స్ కూడా ఉన్నాయంటే నిన్నటి నుంచి జ్వరం అనుకుంటా పాపం అంది శ్రీవల్లి. బయట పాల ప్యాకెట్ ఉంది తీసుకొచ్చికాయ్ అంది శ్రీవల్లి. మౌనంగా తల వంచుకొని పాల ప్యాకెట్లు తీసుకొస్తూ వంటగదిలోకి వెళ్ళిపోయింది అలౌకిక. ఏం వెళ్తున్నావే లోపలికి, పాల గ్లాస్తో వెళ్తున్న పెళ్లి కూతురులాగా అంటూ నవ్వింది శ్రీవల్లి. ఇక్కడ కూర్చో, వచ్చి నేను వెళ్ళి చూసుకుంటా లోపల పని అయోమయం అంది శ్రీవల్లి. నీలా నేను కూర్చోలేనే అంది అలౌకిక. కొంపతీసి రేపు పెళ్ళయ్యాక కూడా నన్ను పంపిస్తావా గదిలోకి అంది శ్రీవల్లి నవ్వుతూ. చీచీ అన్నీ ముదురు మాటలే అంది అలౌకిక. తప్పదన్నట్టుగా మంచం మీద కూర్చుంది అలౌకిక. శ్రీకృష్ణ వైపు అలాగే చూసింది. నిద్రలోనే శ్రీకృష్ణ చెయ్యి అలౌకిక కాలి మీద పడింది. అయ్యో చెయ్యి ఇప్పుడు ఎలా తీయను శ్రీవల్లి అని పిలిచింది అలౌకిక. ఉండు పాలు చల్లార్చి తెస్తున్నాను అంది శ్రీవల్లి. శ్రీవల్లి పాలు తీసుకుని వచ్చింది. చెయ్యి అన్నట్టు చేత్తో సైగ చేసి చూపించింది. నీకు మగతలో ఆయన ఒడిలో పడుకున్నప్పుడు ఇలాగే జరిగింది. అప్పుడు నీకు స్పృహ లేదు. ఇప్పుడు శ్రీకృష్ణ గారి చెయ్యి నీ కాలి మీద పెట్టిన ఆయన నిద్రలో ఉన్నారు. మీ మగతలు తీరేదెప్పుడు, మీరు కలిసేదెప్పుడు, నాకు ఈ బాధ తప్పేదెప్పుడు, నా పెళ్ళెప్పుడు అంటూ నవ్వింది శ్రీవల్లి. లొడలొడా వాగుతూనే ఉంటావు ఎప్పుడు అంది అలౌకిక ముచ్చటైన మూతిని ఒక రకంగా పెట్టుకొని. శ్రీకృష్ణ గారు లెగండి అని లేపింది శ్రీవల్లి. పక్కకెళ్ళిపోయింది అలౌకిక. కళ్ళు తెరిచాడు శ్రీకృష్ణ. టాబ్లెట్ వేసుకోండి, లెగండి, జ్వరం ఉంది, నీరసంగా ఉంది, లేగలేకపోతున్నారు, పాలు తాగండి అంటూ చిన్నగా పైకి లేపింది శ్రీవల్లి. నాకెలా ఉంటే మీకెందుకు అసలు అన్నాడు కోపంగా శ్రీకృష్ణ. అయ్యో కోపం ఎందుకండి అంది శ్రీవల్లి. ఈ నాటకాలు నా దగ్గరొద్దు, నాకు యాక్సిడెంట్ అయిందన్న సంగతి మీకు తెలీదా అన్నాడు శ్రీకృష్ణ. యాక్సిడెంట్ అయిందా మీకు? ఆ అంటూ ఆశ్చర్యంగా చూసింది శ్రీవల్లి. మీరు ఒక్కసారి టాబ్లెట్ వేసుకొని పాలు తాగండి, మీకు అన్ని విషయాలు నేను చెప్తానంది శ్రీవల్లి. ప్లీజ్ కృష్ణ గారు అంటూ పైకి లేచిన శ్రీకృష్ణకు టాబ్లెట్ వేసింది శ్రీవల్లి. అక్క రా ఒకసారి అని పిలిచింది. అలౌకిక బయటకొచ్చింది. కృష్ణ గారికి పాలు పట్టించు అంది శ్రీవల్లి. అసలు తలుపెవరు తీశారు అన్నాడు శ్రీకృష్ణ. మీరే అంది శ్రీవల్లి. ముందు పాలు తాగండి మీరు అంది శ్రీవల్లి. శ్రీకృష్ణకు పాల గ్లాస్ అందిస్తున్నప్పుడు శ్రీకృష్ణ వేళ్ళు అలౌకిక వేళ్లను తాకాయి. చాలా సిగ్గనిపించింది అలౌకికకు. ఏమిటి మొదటి రాత్రి గదిలోకి వెళ్ళి పాల గ్లాస్ అందిస్తున్న పెళ్లి కూతుర్లా నువ్వు నీ ఫోజు అంటూ నవ్వింది శ్రీవల్లి.
బయటకి రాని సంగతి చెప్తా అన్నట్లు చూసింది అలౌకిక. పాలు చకచకా తాగేశాడు శ్రీకృష్ణ. ముఖం అదో రకంగా పెట్టి పంచదార వేయలేదా అన్నారు. అయ్యో మర్చిపోయాను అంది శ్రీవల్లి నవ్వుతూ. పాలు తాగాక కూర్చోండి అన్నాడు అలౌకికను. మీకు యాక్సిడెంట్ ఎప్పుడు జరిగిందంది శ్రీవల్లి. అయ్యో పాపం అన్నట్లుగా చూస్తుంది అలౌకిక. ఎలా జరిగింది అంది కాస్త కంగారుగా అలౌకిక. వీళ్లకు తెలీదా అన్నట్లు చూశాడు శ్రీకృష్ణ. ఆ రోజు మేము ఇక్కడికి వచ్చేసాం, మా అమ్మగారికి బాగోకపోతే అంది శ్రీవల్లి. మొత్తం జరిగిన విషయాలన్నీ చెప్పింది. నా ఫోన్ కూడా పోయిందని చెప్పింది శ్రీవల్లి. ఇక అంతే, శ్రీకృష్ణ చూపులు అలౌకిక పైనే ఉండిపోయాయి. తనకు తానుగా రూమ్లోకి రావడం అలౌకిక మనసులో చాలా సంతోషంగా ఉంది శ్రీకృష్ణకు. కానీ తండ్రి కూతురు అన్న మాటలు మర్చిపోలేకపోతున్నాడు. ఇంతలో సుజాత ఫోన్ చేసింది. శ్రీకృష్ణకు ఏదో సంబంధం గురించి చెబుతోంది. మళ్ళీ మూడు నెలల దాకా మూడముందట, ఈలోపే ఖాయం చేసి ఉంచుకుంటే మంచిది కదరా అంటూ చెప్పింది సుజాత. ఇప్పుడే వద్దు, కొన్నాళ్ళు ఆగవే అన్నాడు శ్రీకృష్ణ. అదే ఆ రోజు మీ పెళ్లి చూపుల రోజు నేను అలా ప్రవర్తించినందుకు మీకు ఏమైనా కోపంగా ఉందా అన్నాడు శ్రీకృష్ణ. లేదు నాన్నగారికి అసలంటూ చెప్పబోతున్న అలౌకిక మాటకు అడ్డమొచ్చింది శ్రీవల్లి. ఇంతలో వేణొచ్చాడు. నీకు జ్వరంగా ఉందని ఫోన్ చేశావు, నేను వెంటనే రిటర్న్ అయిపోయాను అన్నాడు వేణు. ఆశ్చర్యంగా చూశాడు అలౌకిక వైపు, శ్రీవల్లి వైపు. మీరు అంటూ శ్రీవల్లి వైపు చూశాడు. నాకు బాగోకపోతే టాబ్లెట్ వేసి పాలు కాసిచ్చారు అని చెప్పాడు శ్రీకృష్ణ. నీకేం నాయనా, ఇద్దరు అమ్మాయిలు సేవలు చేస్తున్నారు, చేయించుకో అని మనసులో అనుకొని ఇంకేదైనా చాలా ఇబ్బందిగా ఉందేమో అని నేను అనవసరంగా వెనక్కి తిరిగి వచ్చాను అన్నాడు వేణు ముఖం చిన్నబుచ్చుకొని. అలౌకిక వైపు భయంగా అలాగే చూస్తున్నాడు వేణు. నేను వచ్చాగా, మీరు వెళ్ళండి అన్నాడు వేణు. పానకంలో పుడకల అడ్డంగా ఉంటాయి ఎప్పుడు అని మనసులో తిట్టుకుంది శ్రీవల్లి. వల్లి అంటూ పలకరించాడు. ఏంటి అన్నట్లు చూసింది శ్రీవల్లి. నేనున్నానని వచ్చావా నువ్వు అని అడిగాడు. లేదు, మీరు లేరని తెలిసి వచ్చాము మేము అంది శ్రీవల్లి నవ్వుతూ. అంతేలే, స్నేహితులతో ఉన్న చొరవ ప్రేమించిన వారితో ఉండదుగా అన్నాడు అదో రకంగా చూస్తూ వేణు. వీడి బొందపడా, మళ్ళీ నా దారి నా వైపు మళ్లించినట్టున్నాడు అని అనుకుంటూ అలౌకిక శ్రీవల్లి కిందికి దిగిపోయారు. ఆ సమయంలో వేణు రావడం శ్రీకృష్ణ కూడా ఇబ్బందిగా అనిపించింది. తప్పదు, ఇబ్బంది అనేది కల్పించుకుంది తనే కాబట్టి సర్దుకోవాలి అనుకున్నాం. శ్రీకృష్ణ కళ్ళు మూసుకొని పడుకున్నాడు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.